నమస్తే, welcome to Hit T V. నేను నరేష్. గత రెండు రోజులుగా సినీ కార్మికులకు, నిర్మాతలకు, సినిమా ఫెడరేషన్కి గొడవలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి గారు ఎంటర్ అయి సమస్యని మూడు రోజుల్లో పరిష్కరిస్తున్నారు. ఇదే అంశం మాట్లాడదాం. ప్రముఖ సినీ నిర్మాత నట్టి కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, జరుగుతున్న గొడవకు సంబంధించి మెగాస్టార్ చిరంజీవి గారు పెద్దరికం తీసుకున్నారు అనుకోవచ్చా? మూడు రోజుల్లో దీన్ని క్లోజ్ చేసేలా చూస్తాను.
లేదు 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 పెద్దరకు అంటే చిరంజీవి గారి దగ్గరికి నిర్మాతలు వెళ్ళారు. ఆయన రెండు షూటింగ్లు ఉన్నాయి. ఎక్కడ టెన్షన్ పడుతున్నారు నిర్మాతలు, బడ్జెట్ పెరిగిపోద్దేమో, ఇది ఆగిపోయిందేమో, అందరూ వెయిటింగ్ ఉన్నారు, హోటల్స్లో ఉన్నారు, అది ఇబ్బందులు పడుతున్నారు, బడ్జెట్ పెరిగిపోతే మళ్ళీ ఎలాగా అని చిరంజీవి గారు ఏమంటారు అని భయపడుతున్నారు.
ఓకే
భయపడుతుంటే మొత్తం టోటల్గా సినిమా నిర్మాతలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు రన్నింగ్ నిర్మాతలు అందరూ, అరవింద్ గారు వీళ్ళందరూ వెళ్ళి, దాము గారు అందరూ వెళ్ళి చిరంజీవి గారికి చెప్పారు, జరిగిన విషయం మొత్తం చెప్పారు. ఇలాగ ఇలాగ ఉంది, వాళ్ళు వేజెస్ థర్టీ పర్సెంట్ పెంచమంటున్నారు, రెండు వేల ఇరవై రెండులో మనం పెంచాం, కాకపోతే చిన్న సినిమా నిర్మాతకు ఇరవై ఐదు పర్సెంట్ తగ్గిస్తానని ఫెడరేషన్ వాళ్ళు లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ని బేఖాతరు చేశారు. వీళ్ళు ఇప్పుడు ఇరవై థర్టీ పర్సెంట్ మూడు సంవత్సరాలకి పెంచమని అడుగుతున్నారు. పెంచమంటానికి ఆటోమేటిక్గా పెద్దవాళ్ళు కొంతమంది మేము పెంచుతామంటారు, కొంతమంది పెంచమంటారు. ఇవన్నీ ఆయన మొత్తం టోటల్గా ఏం జరిగిందని వివరించారు.
ఓకే
వివరించిన తర్వాత ఆయన ఏం చెప్పాడంటే, డైలీ కార్మికులకు కూడా మనం పెంచాలి కదా, మనం పెంచకుండా ఉండడం అనేది కరెక్ట్ కాదు ఒకటి. రెండోది నిర్మా కార్మికులు బాగుండాలి. అలాగే నిర్మాతల బాధలు కూడా మీరు చెప్పారు, చిన్న సినిమా నిర్మాతలు కూడా వాళ్ళతో కూడా మాట్లాడండి, వాళ్ళలో కూడా నిర్ణయం తీసుకోండి. అలాగే అందరి నిర్ణయం తీసుకొని ఒక రెండు మూడు రోజుల లోపల మ్యాక్సిమం ట్రై చేయండి, మీరు మొత్తం ప్రాబ్లం సాల్వ్ అయ్యే విధంగా చూడండి. అవ్వకపోతే నేను నా డిసిషన్ చెప్తాను, నేను అందరితో కూర్చొని కార్మికులు మీది విన్నట్టే నేను అందరిది విని నన్ను నా డిసిషన్ మీకు చెప్తాను అని చెప్పారు. వాళ్ళు అవతల కలిసి ఫెడరేషన్ వాళ్ళు కూడా సానుకూలంగా ఏంటంటే చిరంజీవి గారు ఏం చెప్తే అది మేము వింటాము, నెంబర్ వన్.
ఓకే
వా ఆయన కూడా ఏమన్నారంటే షూటింగ్లు జరగాలి, షూటింగ్లు జరుగుతూ మీరు నా మీటింగ్లు పెట్టుకోవాలి తప్ప షూటింగ్లు పెట్టకుండా షూటింగ్లు జరగకుండా బంద్ కాల్ఫర్ చేస్తూ మీరు ఈ విధంగా ఇంత దాకా ఎందుకు తెచ్చారు? సామరస్యంగా కూర్చొని మాట్లాడుకుంటూ పెద్దలు కూర్చొని మాట్లాడుకుంటూ షూటింగ్లు జరగాలి తప్ప షూటింగ్లు ఆగిపోయి ఈరోజు మొత్తం ఎవరి కాలు ఎక్కడికక్కడ చిందర బెందర అయిపోయి డేట్స్ డిఫరెంట్ డిఫరెంట్ డేట్స్ అయిపోయి రివర్స్ అయిపోయి డేట్లు సినిమాలు రిలీజ్ ఇబ్బందులు పడే పరిస్థితికి ఎందుకు తీసుకొచ్చారు? ఇది కార్మిక నాయకులది తప్పు ఉంది, ఇటు ఎవరైతే చాంబర్ నాయకులు కొంతమంది ఉన్నారో వాళ్ళది తప్పు ఉంది. కనుక దాన్ని ఏ విధంగా మీరు రెండు రోజుల్లో ప్రాబ్లం సాల్వ్ చేయండి, చేయకపోతే నేను డిసిషన్ తీసుకుంటాను, నిర్ణయం తీసుకుంటాను అని చెప్పారు.
okay
కనుక ఇక్కడ కార్మిక నాయకుడు ఎంత తప్పు ఉందో చాంబర్లో కొంతమంది నాయకులది అంతే తప్పు ఉంది. గిల్ట్ అని ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళది తప్పు ఉంది.
ఇది ఏమంటున్నానంటే మేము చాలా గొప్పవాళ్ళమి, మేము చాలా పెద్ద పెద్ద సినిమాలు తీస్తున్నాం, మేము వెయ్యి కోట్ల సినిమా తీస్తున్నాం, ఐదు వందల కోట్ల సినిమా తీస్తున్నాం. మీరు ఐదు వందల కోట్ల సినిమా తీసినా, వెయ్యి కోట్లు తిరిగినా, రోడ్స్ రాయ్లో తిరిగినా ఆఖరికి మీకు కష్టపడేది కార్మికుడే. కార్మికుడు వెయ్యి మంది ఉంటేనే మీకు అండ, వెయ్యి మంది ఉంటేనే మీ మొత్తం షూటింగ్ చేసుకోగలుగుతారు. కనుక కారు దిగి చూడండి మా బాధ, కారు దిగి చూడండి మా కష్టం. మీరు ఐదు వందల కోట్ల రూపాయల దగ్గర ఒక హీరోయిన్కి చార్టర్ చార్టర్ ఫ్లైట్ వేసినా చార్టర్ ఫ్లైట్ వేసినంత విలువ లేదు మాది మా మా పెంచడంలో. మీరు ఆ హీరోయిన్ పక్క నుంచి వచ్చిన అసిస్టెంట్లో మీరు పెట్టినంత లేదు మాకు డైలీ వేజ్ ఇచ్చి రేటు పెంచడానికి. మీరు వేస్ట్ రోజుకి ఫైవ్ స్టార్ హోటల్లో ఫుడ్ సగాన సగం వేస్ట్ చేస్తున్న హీరోయిన్లు కానీ, హీరోయిన్లు అసిస్టెంట్లు కానీ, హీరో అసిస్టెంట్లు కానీ, వీళ్ళందరూ పెద్ద సైడ్ ఆర్టిస్టులు అసిస్టెంట్ కానీ వాళ్ళు వేస్ట్ చేస్తున్న లక్షల రూపాయలు ఆ వేస్టేజ్ అంత లేదు మా రేటు పెంచడం అనేది యూనియన్ నాయకులు ఆలోచన, వాళ్ళ ఆలోచన.
ఓకే.
మీరు వాళ్ళకి తగ్గించరు, ఆ హీరోగా హీరోకి తగ్గించరు, హీరోయిన్కి తగ్గించరు, వాళ్ళ హీరో అసిస్టెంట్కి తగ్గించరు. కిష్టా కార్ నుంచి బెంజ్ కార్ నుంచి ఒక హీరోయిన్ వస్తే ఎనిమిది మంది స్టాఫ్ వస్తున్నారు, పన్నెండు మంది స్టాఫ్ వస్తున్నారు. ఒక హీరో వస్తే ముప్పై ఇరవై ఇరవై రెండు మంది స్టాఫ్ వస్తున్నారు, ఇరవై మంది స్టాఫ్ వస్తున్నారు.
ఇరవై మంది.
ఒక ఒక సైడ్ ఆర్టిస్ట్ వస్తే పదహారు మంది వస్తున్నారు. ఏంటిది అంటే నేను మొద మాట సభకు చెప్తున్నా, అంటే ఇది నేను ఎగ్జాక్ట్లీ ఫిగర్ చెప్పట్లే, ఉదాహరణకి.
ఓకే, అందరికి కాదు కానీ కొంతమంది.
మరి ఎంతమందికి మీరు డబ్బులు ఇస్తూ ఒకరికంటారు, ఒక మేనేజర్ కంటే నాకు బెంజే కావాలంటాడు మేనేజరు, ఒక మేనేజర్ అంటాడు నాకు కిష్టా కారే కావాలంటాడు, ఒక మేనేజర్ వచ్చి నాకు ఆల్ టూస్ కావాలంటాడు, ఒక మేనేజర్ వచ్చి నాకు ఆల్ నైన్స్ కావాలంటాడు, హీరోయిన్ వచ్చి నాకు రోడ్స్ ఆయిల్ కావాలంటది.
మేనేజర్.
ఎందుకమ్మా మీకు రోడ్ స్టైల్ అంటే నేను చార్టర్ ఫ్లైట్లో వచ్చా, దానికి తగ్గట్టు రోడ్ స్టైల్ ఉండాలిగా నాకు. ఒక సినిమా హిట్ అయ్యి పది సినిమాలు ఫట్ అయిన హీరోయిన్ కూడా అడుగుతుంది ఈ పరిస్థితుల్లో, క్యూబ్ డబ్బులు రాని హీరో కూడా అడుగుతున్నాడు ఈ పరిస్థితుల్లో, క్యూబ్ డబ్బులు రాని డిఆర్లో వేసి క్యూబ్ డబ్బులు రాని హీరో కూడా అడుగుతున్నాడు ఈ పరిస్థితుల్లో. కష్టపడి లైట్ పట్టుకొని మోసుకెళ్ళి కొండల మీద నించోబెట్టి ఎప్పుడు షార్ట్ చెప్తారా ఎస్ అని అలా అలా కళ్ళు కాయలు కాసిపేసి చూస్తున్న లైట్ మ్యాన్కి పెంచడం తప్ప, ఉదయం నాలుగు గంటలకు లేచి మన ఇంటికాడికి వచ్చి బెల్ల కొట్టి మన అందరినీ లేపి కాలింగ్ బెల్ చేసి మరి తీసుకొచ్చి పెట్టి మళ్ళా క్షేమంగా మన ఇంటికాడ దేబెట్టి ఒక డ్రైవర్కి పెంచడం తప్పంటారా? ఉదయం లెగిస్తే కాఫీ ఇచ్చి రాత్రి దాకా మన మన ప్లేట్లు కడిగి మన దగ్గర కూర్చొని మనకు అన్నం వడ్డించి అమ్మ అయ్యా అనిపించుకొని మనతో తిట్లు కాయించుకొని ఆ ప్రొడక్షన్ బాయ్కి మనం పెంచడం తప్పంటారా? ఆర్ట్ అసిస్టెంట్లు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, డైలీ లేబర్ ఉన్నారు, ఫైట్ మాస్టర్ మీ డూబుల్ చేసిన ఫైటర్స్ ఉన్నారు, మొత్తం టోటల్ డ్యాన్సర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కొంచెం మనం పెంచితే తప్పు అంటారా? మీరు నాలుగు వేలు మూడు వేల రూపాయలు దాటి ఉన్న వాళ్ళకి పెంచకండి. మీరు ఎవరైతే పుల్లర్స్ ఇరవై వేలు ముప్పై వేలు ఉంటున్నారు కదా, అది కాంట్రాక్ట్ లేబర్ తీసుకోండి.
అంతే తప్ప డైలీ వేజ్ లేబర్ని ఇబ్బంది పెట్టద్దు.
ఓకే.
డైలీ వేజ్ లేబర్ని పెంచండి. వాళ్ళు అడిగిన థర్టీ పర్సెంటా మీరు ట్వంటీ పర్సెంట్ పెంచుతారా, పది పర్సెంట్ పెంచుతారా, ఇది మనం పెంచాల్సిన బాధ్యత మనకుంది. వాళ్ళు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇది నాయకుల వైఫల్యం తప్ప కార్మికుడి వైఫల్యమా నిర్మాతల వైఫల్యమా కాదు. అందుకే చిరంజీవి గారు చెప్పారు, ముందు మీరు రెండు రోజుల్లో డిసైడ్ చేయండి, కాకపోతే అప్పుడు ఆయన ఎంటర్ అవుతాను అన్నారు. ఆయన దగ్గరికి మేము వెళ్తాం. మా చిన్న సినిమా నిర్మాతలు మేము ఏదైతే మా బాధని మా కష్టాన్ని చెప్పుకున్నామో ఆ కంపల్సరీ వెళ్తాం వెళ్తాం ఎందుకంటే అలా ఎందుకు ఇప్పుడు మాకు నిర్ణయం తీసుకున్నారు, ఏకగ్రీవ తీర్మానం ఏమని చిన్న సినిమా నిర్మాతలు పెంచలేమని, దానికి కారణం ఉంది. మాకు మూడు సంవత్సరాల క్రితం ఆ రోజు రేట్లు పెంచిన దానికి ఇరవై ఐదు పర్సెంట్ తగ్గించి మేము షూటింగ్లు చేస్తాం అని federation letter ఇచ్చింది.
Okay
ఇది వాస్తవా కాదా అనేది ఫెడరేషన్ వాళ్ళు చెప్పమనండి. ఇది అబద్ధం అంటే లెటర్ చూపిద్దాం, ఇది నిజం అంటే మూడు సంవత్సరాలు మీరు ఫెయిల్ అయ్యారు కాబట్టి మీ అగ్రిమెంట్ కూడా ఫెయిల్ అయింది.
ఓకే.
అందుకే వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ డిస్కషన్ అంతా మాకు ఇరవై ఐదు పర్సెంట్ తగ్గించి చేస్తామని మమ్మల్ని మోసం చేశారు కాబట్టి చిన్న సినిమా నిర్మాతలకి ఇప్పుడు మేము ఆ ఇరవై ఐదు పర్సెంట్ తగ్గించి మేము చేయమని అడగట్లా, ఆ భారం మా మీద వేయకండి. చిన్న సినిమాలకి మీరు పెద్ద సినిమాలకి రేటు పెంచుకోండి, ఇంకొంచెం ఎక్కువ పెంచుకోండి, మీరు పెంచుకొని వాళ్ళందరికీ కూడా మీరు వాళ్ళతో మాట్లాడుకోండి. కానీ దయచేసి మమ్మల్ని మా మా ఇప్పుడు సినిమాలే ఆడట్లేదు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, కష్టాల్లో ఉన్నాం నిర్మాతలు, అందుకే మమ్మల్ని అర్థం చేసుకొని పెద్ద మనసుతో అని చిన్న నిర్మాతలు చెప్తున్నారు.
ఓకే.
పెద్ద నిర్మాత ఏంటంటే థర్టీ కాదు ఫార్టీ పర్సెంట్ పెంచైనా షూటింగ్ చేద్దాం అని కొంతమంది అంటున్నారు. అస్సలు రూపాయి ఇచ్చేది లేదు, మేము బయట వాళ్ళు తీసుకొని షూటింగ్ చేద్దాం అని కొంతమంది అంటున్నారు. బయట వాళ్ళు తీసి షూటింగ్ చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, ఆలోచన ఉండేటప్పుడు మంచి ఆలోచనే, కానీ ఇది యూనియన్లు అన్నీ మనం పెట్టుకున్నది నైన్టీ ఎయిటీ నైన్లో మీకు అందరికీ తెలుసో లేదో, ఆ రోజు స్కిల్ లేదు ఇక్కడ. తెలుగునే వాళ్ళు ఒకటే చెప్పారు, తమిళ వచ్చి మీకు చేత కాదు, మీకు రాదు, రాబోదు అని చెప్తే వాళ్ళు ఆ రోజు గొడవలు పెట్టి, ఆ రోజు ఇంకా Apparao master, fight master, artsman Babu, Ram Gopal Varma గారు, సోమనీస్ డైరెక్టర్ శివ శివనాగేశ్వరరావు గారు, అలాగే మన భాస్కర్ రావు గారు ఇంకా ఉన్నారు, కృష్ణమోహన్ రెడ్డి గారు ఇంకా ఉన్నారు, ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే కృష్ణంరాజు గారు, అలాగే హీరో కృష్ణ గారు, నందమూరి తారక రామారావు గారు, నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ ఒకటే చెప్పారు, దాసరి నారాయణరావు గారు, వీళ్ళందరూ ఏం చేశారంటే మనది తెలుగు వాళ్ళము, హైదరాబాద్లో షూటింగ్లు జరగాలి, స్కిల్ పెరగాలి, పెరిగేదాకా మనం అక్కడ కొంతమంది ఇక్కడ కొంతమంది తెచ్చుకుంటూ చేద్దామని చెప్పి వాళ్ళు తీసుకొస్తూ ఉంటే మన తెలుగు వాళ్ళని తీసుకొచ్చి ఏం చేస్తారో తెలుసా, వీళ్ళంతా పక్కన కూర్చోబెట్టి డబ్బులు డబ్బులు పే చేసి వాళ్ళకు వాళ్ళే వర్క్ చేస్తుంటే అవమానంగా ఫీల్ అయ్యారు తెలుగు వాళ్ళంతా.
ఓకే.
ఇప్పుడున్న ఈ ఫెడరేషను ఎయిటీ నైన్ నైంటీలో ఉండేది ఇది.
ఓకే.
ఆ ఫెడరేషన్లో ఉన్న వాళ్ళంతా అవమానంగా ఫీల్ అయ్యారు.
ఎందుకని?
ఏంటి మమ్మల్ని డబ్బు మేము డబ్బు తీసుకుంటున్నాం, మాకు వర్క్ రాదేనా, ఏంటి అసలు విషయం ఏంటి అని చెప్పి బాధపడుతూ వాళ్ళు కసితో నేర్చుకున్నారు వర్క్. ఈరోజు ప్రపంచానికే తెలుగు రాష్ట్రం హైదరాబాద్ అంటే ఏంటో, ఫెడరేషన్ అంటే ఏంటో, కార్మికుడు అంటే ఏంటో ప్రపంచానికి చూపించారు. ఒక త్రిబులారు, ఒక ఎన్నో సినిమాలు, వందల సినిమాలు ఈరోజు ప్రపంచానికి చూపించారు. Yes yes Telugu film technicians అంటే ఇలాగుండాలి, ఈ ఆస్కార్ అవార్డు ఎలా ఉండాలి, ఈ తెలుగు సినిమా చరిత్ర ఎలా ఉండాలని చూపించారు. ఒకప్పుడు తెలుగు వాళ్ళు ఎక్కడైతే నించున్నారో, ఒకప్పుడు తెలుగు వాళ్ళు ఏవే పక్కనైతే నించున్నారో, ఈరోజు తెలుగు వాళ్ళని బాబు మీరు రండి, మీరు షూటింగ్ చేయండి అనే స్టేజ్కి తీసుకొచ్చే పరిస్థితి ఈ రోజుకి వచ్చింది కదా. ఈరోజు వచ్చింది ఆ ఫెడరేషన్లో ఆ రోజు ఉన్న పరిస్థితిని ఈరోజు తెలుగు వాళ్ళు స్థిరపడ్డారు. ఓకే, మీరు ఇంకో కొత్త స్కిల్ రావాలి అనుకుంటే రావచ్చు, తప్పులేదు. కానీ వీళ్ళ పడ్డ కష్టం, వీళ్ళ పడ్డ ఆలోచనలు, మీరు రేట్ ఎక్కువ ఉంటుంది అనుకుంటే అప్పుడు దాంట్లో ఆటోమేటిక్గా తగ్గించండి, మాట్లాడదాం కూర్చొని.
ఓకే.
అంతే తప్ప మేము కొత్త వాళ్ళతో చేసుకుంటాం, కొత్త వాళ్ళతో చేసుకుంటాం. విశ్వప్రసాద్ గారు ఏదో చెప్తున్నారు, మేము సాఫ్ట్వేర్కి ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తున్నాం అని. నేను సాఫ్ట్వేర్ ఉద్యోగికి ఒక మాట చెప్తున్నా, మీ నెత్తి మీద లైట్ పెడతాను, నువ్వు ఎంతసేపులో కొండ ఎక్కగలుగుతావు చెప్తాను నేను, అడుగు అడుగు చేయగలుగుతారా అని అడుగుతున్నా నేను. మీ నెత్తి మీద ఒక టోటల్గా ఒక ఒక కెమెరా పెడతాను, ఆ కెమెరా పట్టుకొని ఎంతసేపులో పరిగెట్టగలుగుతావు నేను అడుగుతున్నా ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగికి. కంప్యూటర్లో ఆడుకోవచ్చు, చేత్తో కష్టమైన పని కొంచెం కష్టంగానే ఉంటుంది, అది నేర్చుకున్న తర్వాతనే ఉంటుంది.
రైట్,
మనం అంట షూటింగ్ చేస్తున్నప్పుడు అంటే కెమెరా మీద కెమెరా రాకపోతే cut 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 అంటూ ఉంటా. ఇప్పుడు ఆ కెమెరా ఆయన చేస్తున్నాడు, మన ఇద్దరం మాట్లాడుతున్నాం, ఆయన కెమెరా ఆన్ చేయకపోతే ఏటవుద్ది, లేకపోతే కరెక్ట్గా రాకపోతే మళ్ళీ చేసుకోవాలా వద్దా కదా.
ఖచ్చితంగా.
Time is waste. Eight hours duty ఇద్దాం, ఎయిట్ అవర్స్ డ్యూటీలో నీకు వాటికి వన్ అవర్ భోజనం పోయి తగ్గమదంతా పోయి పోతే మనకి ఏముంటుంది? అందుకే నేనేమంటున్నానంటే, నేను అలాగని కార్మికుడికి సపోర్ట్ చేయట్లేదు, అలాగని చిన్న సినిమా నిర్మాతలకి పెద్ద సినిమా నిర్మాత మనం మంచి మనసుతో మనం ఇవన్నీ ప్రతిసారి చెప్తున్నాం. కానీ వాళ్ళు ఒక మెట్టు దిగండి, మీరు ఒక మెట్టు దిగండి, షూటింగ్ జరుగుతూ ఈ ప్రాబ్లం సాల్వ్ చేయండి, అంతే తప్ప
వాస్తవానికి షూటింగ్ జరుగుతుంటే అంటే ఒక కొలిక్కి రాదు కదా సార్, వస్తుంది.
వస్తుంది. ఎందుకు రాదు? చిత్తశుద్ధి మాకు ఉండి వాళ్ళకి ఉంటే ఎందుకు రాదు?
అంటే వాళ్ళు చేస్తున్నారు కదా shooting,
No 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 no. ఇప్పుడు బంద్ ఉంటే వస్తుందా? యుగోలకి వెళ్తే ఈ పది రోజులు పని డబ్బులు ఎవరు ఇస్తారు? పంతను రావు.
అవి అవి రావు,
కార్మికుడు నష్టపోతాడా? ఈ పది రోజులు మొత్తం డేట్లు మిస్ అవుతాయా? మొత్తం టోటల్గా వాటర్స్ డబ్బులు, ఈ డబ్బులు, కొన్ని కోట్ల రూపాయలు బడ్జెట్ పెరుగుతుందా?
మిస్ అవుతాయి సార్. వీళ్ళ క్లాస్ అయినా సినిమా క్లాస్ అవుతుంది కదా, దిగొస్తారు కదా
అది తప్పు. ఆలు ముందుకేసి కూర్చున్నారు, మీరు ముందుకేసి కూర్చుంటే ఎలా?
సార్. ఇది వారం
How's the possible? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటారు, ఎన్ని రోజులు ఉంటారు? తప్పది. షూటింగ్లు ఆపి ఎదుటివాడిని బెదిరి బెదిరిద్దాం, ఈగో ఈగో చేద్దాం అనుకోవడం తప్పు వాళ్ళది. అలాగే మనం వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారో ఆకలితో ఉంటారో వాళ్ళ ఆకలితో అలమటించి పెడదాం అని చెప్పుకోవడం తప్పు మంది ఉంది. అంటే నాయకులు చేసిన వైఫల్యాలకు ఇద్దరు నష్టపోవద్దు, ఇద్దరు కలిపి. అందుకే పెద్దలు పెద్ద మనుషులు ఎవరో ఒకరు వస్తారు మధ్యలో, చిరంజీవి గారు లాంటి వాళ్ళు వచ్చి సాల్వ్ చేయాలని అడుగుతున్నాం తప్ప ఇక్కడ కార్మికుడు ఇబ్బంది పడొద్దు, చిన్న సినిమా నిర్మాత పెద్ద సినిమా నిర్మాత ఎవరు ఇబ్బంది పడొద్దు. గిల్ట్ అనేది మధ్యలో ఎందుకు వచ్చింది? ఛాంబర్ నుంచి అగ్రిమెంట్లు, ఛాంబర్ త్రూ మాట్లాడాలి. మళ్ళీ గిల్ట్లో మాట్లాడుకోవడం ఏంటి? What is ఎనిమిది మంది గిల్ట్ అయితే తక్కువ వాళ్ళంతా ఏమవుతారు?
సరే, ఇదే వారం క్రితము ఫిలిం ఛాంబర్కి సంబంధించి కమిటీ చేంజ్ చేయాలని కొద్దిమంది నిర్మాతలు అక్కడ వచ్చి ప్రెస్ మీట్ అది ఇవ్వడం జరిగింది వారం కింద. సో ఇప్పుడు ఈ యొక్క నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఏదైనా డైవర్ట్ డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయి అంటారా ఫిలిం ఛాంబర్లో?
ఒకటి అది అది పక్కన పెట్టి డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తూ ఉంటాయి, ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. ఇదంతా కొంచెం అందుకని నాయకులు అని చెప్పి నాయకులు నాయకులు పాలిటిక్స్ వల్ల ఇబ్బంది పడుతుంది ఇద్దరు అని చెప్పాను.
ఓకే ఓకే
దాంట్లో అర్థాలన్నీ వస్తాయి. అది చిరంజీవి గారికి అంత అర్థమైంది, Chiranjeevi గారికి అన్నీ తెలుసు, బాలయ్య బాబు గారికి అర్థమైంది, ఇప్పుడు తక్కువ హీరోలకి అర్థమైంది.
okay
ఇది ఎవరో చేస్తున్న రాజకీయం తప్ప ఇది కరెక్ట్గా ఇది షూటింగ్స్ ఆపాలని ఎవరో వాళ్ళు కార్మికులు అనుకోలేదు, వీళ్ళు అనుకోలేదు.
ఓకే
వాళ్ళు కూడా పాపం షూటింగ్లు చేస్తానంటున్నారు కదా, వాళ్ళు చేయనని చెప్పట్లేదు.
right
వేజెస్ ఎలా పెంచుతారో నిర్ణయం తీసుకోమంటున్నారు.
ఓకే
నిర్ణయం తీసుకోండి. మీరు ఇప్పుడు ఇరవై అన్నారు, పదిహేను పర్సెంటా, పది పర్సెంటా, ఇరవై పర్సెంటా, మినిమం కంపల్సరీ తీసుకోవాలి.
okay
నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, డైలీ వేజ్ లేబర్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తగ్గిస్తానంటే కరెక్ట్ కాదు. వాళ్ళకి పెంచండి. డైలీ వేజ్ లేబరు అన్నీ పెరిగిపోతున్నాయి రేట్లు, టికెట్ రేటు పెరిగింది, కాస్ట్ ప్రొడక్షన్ పెరిగింది, అన్నీ పెరిగాయి, ఇంకా వాళ్ళకి అలాగే ఇస్తామా? అది కూడా ఆలోచించండి.
రైట్.
అలాగే చిన్న సినిమా నిర్మాతలు వాళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే, చిన్న సినిమా నిర్మాతలు లాస్ట్ టైం మీరు దెబ్బ పెట్టారు మాకు, కనుక ఈసారి మీరు పరిగణలోకి తీసుకోండి. Is the పర్ఫెక్ట్గా ఫుల్ హార్ట్ ఫుల్ హార్ట్ఫుల్గా మీరు చిన్నోళ్ళని పెద్దోళ్ళని రెండు బ్యాలెన్స్ కాస్తూ చేయండి. మీరు పెద్దవాళ్ళకి ఒక రూపాయి ఎక్కువ తీసుకోండి, చిన్నవాళ్ళకి ఒక రూపాయి తక్కువ తీసుకోండి. అలాగంటే చాలామంది అన్నారు, సార్ లైట్ మోసేది ఒకటే కదా సార్, కష్టం ఒకటే కదా సార్, షూటింగ్ ఒకటే కదా సార్, కెమెరా ఒకటే కదా సార్, కష్టం అంతా కూడా రాత్రి అదే కదా సార్ టైమింగ్ అడిగారు. అందుకే మనం ఏం చేయాలంటే కొంతమందికి పెద్ద సినిమాలకు ఒక రేటు, చిన్న సినిమాలకు ఒక రేటు అని కాకుండా మీరు వయా మీడియా అటు ఇటు, నేను ఇప్పుడు రేటు పెద్ద సినిమాలకు పెంచడం, చిన్న సినిమాలకు అటు ఇటు చేయడం, వాళ్ళు బతకాలి వీళ్ళు బతకాలి అంటే ఎక్కడ ఇబ్బంది రాకుండా ఎక్కడైతే రేటు అయి ఉన్నాయో త్రీ థౌజండ్ అబోవ్ ఉన్నాయో వాళ్ళన్నింటికి రేటు పెంచడానికి ఇప్పుడు టైం తీసుకోకుండా ఏ ఏదైతే డైలీ వేజ్ ఉన్నారో వాళ్ళందరికీ రేట్లు పెంచాలి, కంపల్సరీ పెంచాలి.
ఓకే
వాళ్ళందరికీ ఆ హక్కు, అది వాళ్ళ హక్కు కంపల్సరీ.
ఓకే ఖచ్చితంగా నట్టి కుమార్ కూడా అదే చెప్తారు.
నేను ఈరోజు కాదండి, నాకు గురువు గారి థర్టీ సిక్స్ ఇయర్స్ ఆ రోజు దాకా కార్మిక పక్షపాతే, మేము కార్మికులకి సపోర్టే, కార్మికులు ఇటు సినిమా నిర్మాతలకు ఇద్దరికి సపోర్టే ఉంటాం తప్ప మేము వన్ సైడ్ ఎప్పుడు ఉండము.
ఓకే ఓకే
మళ్ళా దాసనారాయణ గారు ఉండరు, చిరంజీవి గారు ఉండరు, నట్టి కుమార్ ఉండడు, ఇది వాస్తవం. చిరంజీవి గారు కూడా ఉండరండి. చిరంజీవి గారు కార్మికుడు కావాలి, పేదవాడు కావాలి, గొప్పవాడు కావాలి, చిన్న సినిమా నిర్మాత కావాలి, అందరూ కావాలి. ఆయనకు కూడా అందరూ కూర్చొని చేస్తారు. దీంట్లో రాజకీయాలు చేయకూడదు, వాళ్ళ బతుకులతో మనం ఆడుకోకూడదు, వాళ్ళ కష్టంతో మనం ఆడుకోకూడదు. ప్రతి ఒక్కరికి మనం రేటు పెంచాల్సింది. మనం ఏమండి సైడ్ ఆర్టిస్టులకి ఇస్తున్నాం కదండి, వాళ్ళ అసిస్టెంట్లకి వాళ్ళ డబ్బులు ఎంత అండి, వాళ్ళ వాళ్ళు తీసుకున్న దగ్గర ఐదు రెండు ఆపితే సరిపోద్ది కదా. మనం చార్టర్డ్ ఫ్లైట్లు, ఇష్టం వచ్చినట్టు ఖర్చులు, విపరీతంగా రెమ్యునేషన్లు ఇస్తున్నాం కదా. హీరోయిన్ రెమ్యునేషన్, హీరో రెమ్యునేషన్ గురించి మాట్లాడట్లే, ఎందుకంటే హీరో ఉంటేనే సినిమా ఉంటుంది, హీరోయిన్ ఉంటేనే సినిమా ఉంటుంది.
రైట్.
వీళ్ళిద్దరి కోసం నేను మాట్లాడట్లేదు. సైడ్ ఆర్టిస్టులకు అంతంత అవసరమా? ఓకే, వాళ్ళ రెమ్యునేషన్ కోసం కూడా మాట్లాడట్లే. వాళ్ళు ఒక కారు, ఒక వ్యక్తి వస్తే ఒక వ్యక్తికి ఐదు కార్లు అవసరమా? మూడు కార్లు అవసరమా? ఒక వ్యక్తికి ఐదుగురు అవసరమా? ఒకరు డేట్లు చూసే మేనేజర్ అంట, ఒకరంట వాళ్ళ ఆలనా పాలనా చూసే మేనేజర్ అంట, ఒకరంట డ్రెస్సింగ్ చూసే సైడ్ ఆర్టిస్ట్ అండి, వాళ్ళంతా డ్రెస్ చూసే మేనేజర్ అంట, పర్సనల్ మేకప్ మ్యాన్ అంట, పర్సనల్ విగ్ విగ్ అంట, పర్సనల్ డైటింగ్ మ్యాన్ అంట.
డైట్
మీరు ఒక ఇరవై మంది ఆర్టిస్టులు ఉంటే ఎంతమంది ఉంటారు సెట్లో చెప్పండి నాకు?
ఉంటారు, మూడు వందల మంది ఉంటారు.
మరి ఈ పరిస్థితి వస్తే ఎలా? మళ్ళా వాళ్ళు ఎవ్వరు కూడా ఇక్కడ తినకూడదండి ఫుడ్. అమ్మో ప్రొడక్షన్ ఫుడ్, అమ్మో మాకు ఇది వచ్చేస్తుంది, మాకు పలానా దగ్గర నుంచి నీరు లేని పులక, పలానా దగ్గర నుంచి నీరు లేని నూనె లేని బటర్ నాను, పలానా దగ్గర నుంచి నూనె లేని అన్నం, అంటే ఇలా ఆర్డర్లు చెప్తున్నా.
ఓకే.
పన్నీర్ చికెను, పన్నీర్ మసాలా, తందూరి రొట్టి, ఇవన్నీ తినే తింటే తప్పులేదండి. వేస్ట్ చేసి పక్కన సగం పాడేస్తే ఎంతోమంది ఆ అన్నం లేక ఆకలితో అలమటించిపోతున్నారు, ఎంతోమంది ఆ తిండి లేక ఎంతోమంది ఈరోజు ఆకలితో ఉంటున్నారు.
అవును.
అవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. తింటే తప్పులేదు.
ఓకే.
మీరు నిజంగా మనస్ఫూర్తిగా గుండెల మీద చేసి నేను మాట్లాడిన మాటలు అబద్ధం అని, ఇది తప్పు నట్టికుమార్ మాట్లాడింది మేము వేస్ట్ చేయట్లేదని చెప్పమానండి. హీరోయిన్ తినేది ఇలా కొంత, ఆ ఆరుగురు తినేది మొత్తం తినేసి కింద సగం పాడేయడం. పోయే సొమ్ము ఎవరిది? నిర్మాత. నాశనం అయిపోయేది నిర్మాత.
రైట్.
మరి అన్ని పారేస్తూ, ఎందుకంటే ఒకవేళ కానీ వాళ్ళందరూ భయం ఏంటంటే నిర్మాత భయం, ఆ హీరోయిన్ ఐదు నిమిషాలు అలిగిందంటే ప్రాబ్లము, ఆ హీరో వెనకాతల బ్యాచ్ అలిగిందంటే ప్రాబ్లము, పది నిమిషాలు షూటింగ్ లేట్ అయిందంటే ప్రాబ్లము, కార్మికుడు ఎలా చెప్పినా మనం తిడితే పడతాడు, ఆమె పడదు కదా, ఆమె వల్ల నష్టం వస్తుంది కదా. అందుకే వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తారు, మేము వీళ్ళని బెదిరిస్తున్నాం.
ఓకే.
అందుకే అంతమందికి మనం ఇస్తున్నప్పుడు పాపం వీళ్ళకి పెంచడానికి తప్పే ఉంది అని అడుగుతున్నాం.
ఓకే.
ఇది న్యాయమా అన్యాయమా? అందుకే నేను చెప్తాను, మేము అడుగుతుంది ఏంటంటే కార్మికుడిని మనం బంధు దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. నిజంగా hero staff, heroine staff, side artist స్టాఫ్లు వాళ్ళు చార్టర్ ఫ్లైట్లు బిజినెస్ క్లాసే రెండు వేల పదకొండులో ఇవ్వనన్న వాళ్ళమే చార్టర్ ఫ్లైట్ల దాకా వెళ్ళినందుకు మనం దానికి సిగ్గుపడి వాటి కోసం షూటింగ్లు బంద్ చేయాలా, వాటి కోసం మనం ధర్నాలు చేయాలా, వాటి కోసం మనం మొత్తం టోటల్గా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగిపోతుంది, సెవెంటీ రెమ్యునేషన్తో సెవెంటీ పర్సెంట్ పెరుగుతుంటే మన ఆ వేస్టేజ్ కోసం మనం షూటింగ్లు బంద్ చేయాలి. కానీ ఐదు పైసలు కూడా పై ఐదు ఒక రెండు పర్సెంట్ కూడా లేని కార్మికుల కోసం ధర్నా ఏంటండి? కార్మికుల కోసం మనం వాళ్ళ వాళ్ళ డబ్బుల కోసం మనం ఇన్ని ఇన్నిసార్లు ఆలోచించడం ఏంటండి?
Right.
ఒకసారి ఆలోచించండి. కనుక అందుకనే సామరస్యంగా తేలాలంటే చిరంజీవి గారు ఉండాలా, కార్మికుడు కిందకి దిగండి, అందరూ దగ్గర షూటింగ్ ఇమీడియట్లీ జరగాలని నా ఉద్దేశం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.